గర్విష్ఠ రాణి. ఒకప్పుడు ఇసబెల్లా అనే రాణి ఉండేది. ఆమె తన అందంపై ఎంతో గర్వం కలిగి ఉండేది. ఆమె భావించింది, ఈ ప్రపంచంలో అందమే ముఖ్యమైన గుణం అని. రాణి ఇసబెల్లా చుట్టూ అందమైన వ్యక్తులు, అందమైన వస్తువులు ఉండాలని కోరుకుంది. ఆమె తన కోటను మెరిసే జారాలు, బంగారు ఫర్నిచర్ మరియు మినుగురు దీపాలతో అందంగా అలంకరించింది. కాస్త కాలానికే ఆమె తన దర్శనశాల నుండి అందానికి తక్కువగా కనిపించే ఉద్యోగులను తొలగించడం మొదలుపెట్టింది. ఆమె ఎంతో కాలంగా సేవ చేస్తూ వచ్చిన సన్నిహిత సహాయకురాలిని కూడా పంపివేసింది. అలా వెళ్లిపోయిన వారిలో ఒకరు ఆమెకు ఎంతో నమ్మకంగా ఉండే సలహాదారుడు జయనాథన్. ఆయన తెలివైనవాడు, నిష్ఠావంతుడు, ఎన్నో సంవత్సరాలుగా ఆమెకు మంచి నిర్ణయాలు తీసుకునేలా సహాయపడేవాడు. కాని రాణి అందాన్ని ఎక్కువగా విలువనిచ్చింది. అందుకే జోనాథన్ను కూడా పంపివేసింది. జోనాథన్ ప్రశాంతంగా తన సామాను తీసుకుని కోటను వదిలి వెళ్లిపోయాడు. ఆ తర్వాత రాణి అన్ని విషయాలను తానే తేల్చాలని నిర్ణయించింది. కాని సలహాదారుడి లేకపోవడంతో ఆమె నిర్ణయాలు తప్పులు కావడం మొదలైంది. ఆమె పాలనలో సమస్యలు పెరిగిపోయాయి. రాజ్యంలో ప్రజలు అసంతృప్తిగా చర్చించుకోవడం మొదలుపెట్టారు. రాణి తన కార్యాలయంలో కూర్చుని సమస్యల జాబితాను చూస్తూ అయోమయంగా ఉంది. ఆమె ఒంటరిగా ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఉంది. ఒకరోజు రాణి తోటలో నడుస్తూ ఒక బెంచ్ మీద కూర్చుంది. ఆమె ఆకాశాన్ని చూస్తూ జయనాథన్ చెప్పిన మంచి మాటలు గుర్తు చేసుకుంది. ఆ సమయంలో ఆమెకి ఒక ముఖ్యమైన విషయం అర్థమైంది: అందం ఒక్కటే ముఖ్యం కాదు. ఆమె అప్పుడు గ్రహించింది, జ్ఞానం, దయ, మంచి సలహా ఇవే నిజంగా విలువైనవని. ఆమె జయనాథన్ను గుర్తు చేసుకుంది మరియు గుండెల్లో బాధతో అనుకుంది, కాష్ నేను ఆయన మాట విన్నుంటే బాగుండేది. కథలో బోధ: అందం మాత్రమే ముఖ్యం కాదు. నిజమైన విలువ జ్ఞానం, దయ, మంచి మార్గదర్శకతలో ఉంది.
చాలా కష్టపడి చేశాం ఈ వీడియో. మీకు నచ్చితే ఒక్క లైక్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.